Welcome to Janata news. ఉప్పల్లోని బీరప్ప ఆలయ ప్రాంగణంలో ఉప్పల్ కురుమ కులస్తులు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఘన విజయం సాధించడంతో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్యకి కురుమ కులస్తులు ఘనంగా సన్మానించారు. ముందుగా బీరప్ప ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సమావేశంలో పాల్గొని కురుమ కులంలో ఉన్న డాక్టర్లను బీర్ల ఐలయ్య చేతుల మీదుగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గంలో ప్రజలందరూ కురుమ కులస్తులు, ఇతర కులస్తులందరూ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆలేరు నియోజకవర్గంలో సేవకుడిగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉప్పల్ కురుమ కులస్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పునంటే ఇది నా విజయం కాదు, మీ అందరి విజయం. ముఖ్యంగా కుల సోదరులు ఒక కంకణం కట్టుకొని ఐలయ్య కాదు గెలిచేది మేమనే కంకణంతో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్న కురుమ కూడా మా బిడ్డ గెలవాలని గెలిపించినటువంటి గెలుపు తప్ప ఒక బీర్ల ఐలయ్య గెలుపు కాదు. కురుమ కులంతో పాటు మన గొల్ల కుర్మలు కానీ మిగతా కులస్తులు కూడా వ్యక్తిగతంగా మాకు ఐలయ్య ఒక సేవకుడు అనే దృక్పథంతో ఇవాళ గెలిపించారు. కాబట్టి మీ ముందు ఈరోజు ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం ఇక్కడ నిలబడ్డంటే దీంట్లో ప్రతి ఒక్కరికి కృషి ఉంది. ముఖ్యంగా కులం పట్టుదల ఎక్కువ ఉంది. ఒక రకంగా కొంతమంది మీడియా ద్వారా, కొంతమంది ఆటపాట ద్వారా, కొంతమంది వాళ్ళ ప్రచార సాధన ద్వారా, కొంతమంది మన కుల బాంధవులు ఆర్థికంగా కూడా మా బిడ్డ అని చెప్పి సుమారు ఒక 2 నెలలు అక్కడ వచ్చి పనిచేసి కూడా నాకు తెలియకుండానే టీంలలో వచ్చి ఒక 20 నుంచి 30 కార్లలో కూడా మా బిడ్డ గెలవాలి, మా జాతి గర్వపడాలనే ఉద్దేశంతో ఆలేరు అసెంబ్లీ పుట్టిన కాంచెలు కూడా రానటువంటి గొప్ప మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఘనత ఇలా మన కుర్మానికి దక్కింది. కాబట్టి నేను అందరికీ కులానికి సేవకుడిగా రేపు ఏ ఎలక్షన్లు వచ్చినా, రేపు ఎక్కడ మన కుల గౌరవం నిలబెట్టాలన్నా ఖచ్చితంగా నేను సేవకుడిగా సేవ చేసి ఇంకా మన తెలంగాణలో మన కురుమ జాతి నిలబడడానికి, పేరు తేవడానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ కులానికి కట్టుబడి ఉండి కులానికి కీర్తి వచ్చే విధంగా రేపు జరిగే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ అయినా నా భుజాన్ని వేసుకొని పెద్దల సహకారంతో ఇంకా మన జాతిని ముందుకు తీసుకుపోతా అని చెప్పి మాట ఇస్తూ, అదే రకంగా ఏదైతే ఆలేరు ప్రజలు నమ్మి బీర్ల ఐలయ్యతోనే మాకు సేవకుడు, బీర్ల ఐలయ్యతోటే అభివృద్ధి సాధ్యమని నమ్మినటువంటి ప్రజలకు ఖచ్చితంగా సేవ చేసి ఆలేరు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ వారి ద్వారా ఆలేరులో ఒక కుర్మ బిడ్డ వస్తే, సీట్ వస్తే ఏ కుర్మోలు గెలుస్తారా అన్నారు.
కురుమాయన పోటీ తట్టుకుంటున్నా అన్నారు, కురుమాయ తన డబ్బులు ఉంటాయి అన్నారు. కానీ ఈరోజు గెలిచిన తర్వాత అందరు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. దానికి కారణం మన దాంట్లో ఉన్నటువంటి ఐక్యత. ప్రజలు కూడా అర్థమైంది, కురుమ బిడ్డ అంటే నమ్మకానికి మారుపేరు. గత ప్రభుత్వాలు ఏదైనా చెప్పినాయి, ఎవరైనా మాట తప్పొచ్చు కానీ కురుమ బిడ్డ మాట తప్పడు, మాట అంటే మాట మీద ఉంటాడు అనే ఉద్దేశంతో ఇవాళ మన జాతిని చూసి మిగతా వాళ్ళంతా కూడా భారీ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దల సహకారంతో ఇంకా కులాన్ని అభివృద్ధితో పాటు ఆలేరు ప్రాంతంలో మనం నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ కూడా ఆలేరు ప్రజలకు సేవ చేసే అదృష్టం మన కులం నుంచి నాకు దక్కినందుకు మీ అందరికీ మరొక్కసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరొక్కసారి మన కుల గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా రేపు జరగబోయే ఎలక్షన్లో వార్డు మెంబర్ నుంచి ఎంపీ ఎలక్షన్ల వరకు కూడా మనలకు ప్రాతినిధ్యం వచ్చే విధంగా, మనలను భుజాల మీద వేసుకొని గెలిపించే విధంగా నేను కష్టపడతా. కాబట్టి ముఖ్యంగా తెలంగాణలోనే మొదటగా నా ఉప్పల్ కుర్మ సోదరులు, కుల బాంధవులు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు మనలకు ఎక్కడ ఏ ఆపదున్నా పెద్దలు చాలామంది చెప్పారు, ఒక రాజకీయంగా ఎదగాలంటే దానికి తోడు ముందుగా విద్య ఉండాలి, దాంతోపాటు ఆర్థికంగా ఉండాలి, దాంతోపాటు మనందరం కట్టుగా ఉండాలి. దానికోసం ఎక్కడైనా మన పిల్లలు కానీ మనలు కానీ చదువులు వెనుకబడితే వాళ్ళకు కూడా ఆర్థికంగా మనం ప్రోత్సహించి చదువులు ప్రోత్సహించాలి. ప్రతి బిడ్డ మన కుటుంబ బిడ్డ చదువుకునేటట్టుగా మనం చేయాలి. కాబట్టి మీ అందరి సహకారంతో ఎవరికైనా విద్య అవకాశాలు ఉంటే వాళ్ళకు కూడా ప్రోత్సహించి చదువుల కోసం ఇంకా కూడా నేను సహకరిస్తా అని చెప్పి మాట ఇస్తూ, ఇవాళ మన దాంట్లో ఒక వంశీకృష్ణ అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్గా, ఒక ఐలన్న ప్రొఫెసర్గా, ఒక రాములన్న ప్రొఫెసర్గా, ఒక యాదన్న ఎంతో సేవలు అందించడం వల్ల స్ఫూర్తి తీసుకొని రాజకీయాలతో పాటు విద్యను కూడా ఎక్కువ కూడా మనం ప్రోత్సహిస్తే నేను ఒక్కనే కాదు, నాతో పాటు 20 మందిని మనం అసెంబ్లీ పోవచ్చు, రేపు ఎంపీగా కూడా అవకాశం ఉండొచ్చు. వాళ్ళందరినీ మనం ప్రోత్సహించి కుల బాంధవులతో పాటు అన్ని కులాలను కూడా కలుపుకొని ముందుకు పోతే ఖచ్చితంగా మనకు రాజకీయంగా మన కుల తమాషా ప్రకారం మనకు వస్తుంది. కాబట్టి సీనియర్ నాయకులు కూడా నా కోసం ఎంతోమంది కష్టపడ్డారు. కర్ణాటక మొన్న పోతే అక్కడ ఏమున్నా 5-10 వేలతోటే గెలుస్తారట. ఒక ఆయన అన్నాడు, అరే 50,000 గెలిచినావా బిడ్డ అంటాడు. అవునే అంటే మన జాతిలో 50,000తో గెలుస్తారా అంటున్నారు. అంటే నిజంగా ఈ ఆలేరులో కానీ తెలంగాణ ప్రాంతంలో మనకున్నటువంటి జాతికి ఉన్నటువంటి మంచి పేరు. గత ప్రభుత్వాలు కూడా చెప్పినాయి, గొల్ల కుర్మలంటే మాటకు నమ్మకానికి మారుపేరు, మాట ఇస్తే తప్పరు, ఒక పూట ఉపాసం అని ఉంటారు కానీ ఒక్క రూపాయి ఎగ్గొట్టరని చెప్పి ఆ పేరుంది కాబట్టి ఆ పేరుతోటే మిగతా కులాలన్నీ కూడా ఇలా ఒక కురుమ బిడ్డ నిలబడ్డది. ఆయన మనం గెలిపించాలనే కంకరతోటి మనం గెలిపించినాం. చాలామంది మాకెందుకులే రాజకీయాలు అంటారు. రాజకీయాలు ఉన్నప్పుడే, చట్టసభలు ఉన్నప్పుడే మన కులానికి ప్రాధాన్యత పెరుగుతుంది. ఏ కులం వాళ్ళ కులం ప్రాధాన్యతతో పాటు వాళ్ళ కులాల అభివృద్ధి కోసం వాళ్ళు దామాషా ప్రకారం సీట్లు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు కానీ, వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కూడా ఇలా పొందుతారు. కాబట్టి ఇంకా కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్ద నాయకులు ఉన్నటువంటి ప్రభుత్వాలతో కొట్లాడి మన వాళ్లకు ఇక్కడ ఓయూలో కానీ ఇంకా వేరే డిపార్ట్మెంట్లో కూడా అవకాశం వచ్చే విధంగా నేను కూడా కష్టపడతా. నాతో పాటు మీరు జతగట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్ని శాఖలలో మన కురుమలకు ఒక గుర్తింపుగా పెద్దపీట వేసే విధంగా కష్టపడదామని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఏ మీ కుర్మలతో డబ్బులు ఉంటాయని ఖర్చు పెట్టాడు, మీ కుర్మలతో డబ్బులు ఉన్నాయని. నేను ఒకటే చెప్పిన, మా తన 100 కోట్లు లేకపోవచ్చు, కానీ 100 గొర్రెలలో ఏ గొర్రె మాదో గుర్తుపట్టే తెలివి మాకుంది, ఆ తెలివి ఒకటే చాలని చెప్పిన. ఇలా ఎదుటివాడు 100 కోట్లు పెట్టిండు, నా తన పైసలు లేకున్నా మా మిత్రులు, మా స్నేహితులు, మా ప్రొఫెసర్లు వాళ్ళ బలంతో ఇవాళ ఇంత పెద్ద భారీ మెజార్టీతో గెలిపి మీ బిడ్డగా ఇక్కడ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన మరొక్కసారి మా కుల బాంధవులకు శరణార్థి తెలిసి ఎప్పుడు ఎవరికి అవకాశం ఉన్నా, ఎవరికి ఇబ్బంది ఉన్నా, కుల బాంధవులకు ఏ రకంగా సహాయ సహకారాలు కావాలన్నా మీ బిడ్డగా నేను పనిచేయడానికి ముందుంటా. కాబట్టి మా బిడ్డ బీర్లయ్యలు ఉన్నాడని కూడా గుర్తు పెట్టుకొని ఎమ్మెల్యే కాదు, మీ అందరికీ సేవకుడిగా, కుల బాంధవుడిగా పనిచేస్తాను మాటిస్తూ మీరందరికీ మరొక.